Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? అందరు మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ video ఏంటి అంటే,
ఇక్కడ డిస్ప్లే అవుతున్న క్రాప్ టాప్ ఉంది కదా, ఈ బ్లౌజ్ cutting and stitching అయితే చూపిస్తాను మీకు ఈ వీడియోలో. స్కిప్ చేయకుండా చూడండి, బిగినర్స్కి కూడా ఈజీగా అర్థమవుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
Hey guys, welcome back to our channel. నా పేరు రాజు. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకో.
Hey guys, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరు? మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా పేరు రాజు. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఈ video ఏంటి అంటే, ఇదిగోండి ఇక్కడ డిస్ప్లే అవుతున్న వీడియోలో ఒక క్రాప్ టాప్ అయితే చూపిస్తున్నా కదా, పింక్ కలర్ది. ఈ బ్లౌజ్ ఆ crop top cutting and stitching ఉంటుంది ఈ వీడియోలో. మన సబ్స్క్రైబర్స్లో ఒకరు నన్ను వెతుక్కుంటూ వచ్చి మెజర్మెంట్స్ ఇచ్చి అయితే చిన్న పాపకి క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. బాడీ మెజర్మెంట్స్ అన్నీ తీసుకొని ఇలా రాసుకున్నా నేను. ఇప్పుడు వీటిని బేస్ చేసుకుని అయితే కట్ చేసుకోవాలి. ఫస్ట్ పేపర్ మీద అయితే కట్ చేసుకుందాము. నేను ఇలా ప్యాటర్న్ డ్రా చేసుకున్నా, పాప బాడీ మెజర్మెంట్స్ కూడా డ్రా చేసుకున్నా, రాసుకున్నా. ఇదిగోండి మొత్తం ప్యాటర్న్ అయితే ఇది. లెంత్ ఇలా లెంత్ ఫ్రాక్ లెంత్ అయితే ఎయిటీ, హిప్ అయితే ఎయిటీన్ ఉంది. ఫస్ట్ షోల్డర్ అయితే ఇక్కడ ఫైవ్ తీసుకున్నా నేను, ఆర్మ్ హోల్ కూడా ఫైవ్ తీసుకున్నా. మీకు ఇంకా ఇక్కడ నేను స్టిచ్ చేసింది త్రీ ఇయర్స్ పాపకి. ఇలా ఈ టూ డాట్స్ని అయితే స్ట్రైట్గా స్కేల్ పెట్టి అయితే ఇలా ఎల్ షేప్లో అయితే డ్రా చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టే ఫాలో అయిపోండి, ఈజీగా వచ్చేస్తుంది మీకు కటింగ్. ఇదిగోండి షోల్డర్ ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా. ఆ ఫైవ్ ఇంచెస్ డాట్ దగ్గర నుంచి ఆర్మ్ హోల్ అయితే ఇంకొక ఫైవ్ ఇంచెస్ తీసుకున్నా. షోల్డర్ ఎంత తీసుకుంటారో ఆర్మ్ హోల్ కూడా అంతనే తీసుకోండి. కటింగ్ చేసుకునేటప్పుడు కొంచెం లోపలికి తీసుకుంటాం, అంతేగాని ఇంచెస్ ఫైవ్ ఇంచెస్ అయితే ఏం చేంజ్ అవ్వదు. చిన్నపిల్లలకి ఫాస్ట్గానే అయిపోతుంది. షే పాప ఫ్రాక్ బాడీ లెంత్ వచ్చేసి టెన్ ఇంచెస్ పెట్టమన్నారు. సో ఇక్కడ నేను టెన్ అయితే ఇక్కడ రాసుకున్నా, మీకు చెప్తున్నా. ఇక్కడ టెన్ ఇంచెస్ వరకు ఒక స్ట్రైట్ ఒక లైన్ అయితే వేసుకోండి. ఇప్పుడు పాప హిప్ లెంత్ ఎయిటీన్ ఉంది. ఎయిటీన్ని ఇక్కడ డివైడెడ్ బై ఫోర్ చేయాలి. ఎందుకు అంటే పేపర్ ఫోర్ ఫోల్డ్స్ మీద ఉంది కాబట్టి. ఇదిగోండి మీకు ఎలా డివైడెడ్ బై చేయాలో అర్థం అవ్వకపోతే ఎయిటీన్కి ఇలా ఫస్ట్ ఒక హాఫ్ హాఫ్కి అయితే ఫోల్డ్ చేసి హాఫ్ వచ్చి ఉంటుంది కదా, దాన్ని ఇంకొక హాఫ్కి అయితే ఫోల్డ్ చేయండి. అప్పుడు ఫోర్ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఇక్కడ నేను six inches six point five inches అయితే పెడుతున్నా. సో ఎందుకంటే పాప పెరిగిన తర్వాత కూడా వస్తుంది అని.
ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా పెట్టేసా, ఎక్కువ ఫ్యాబ్రిక్ అయితే ఉంచేసా పక్కకి. ఇదిగోండి ఇలా అయితే మార్క్ చేసుకోండి. టెన్ ఇంచెస్ వరకు ఒక స్ట్రైట్గా ఇలా ఒక లైన్ అయితే వేసేయండి ఫస్ట్. ఇప్పుడు ఇక్కడ వరకు అయితే hip round hip round loose, hip loose, chest loose అయితే పెట్టేయండి. చిన్నపిల్లలకి ఏం బాడీ కర్వ్ ఏం తిరిగి ఉండదు కాబట్టి స్ట్రైట్గానే తీసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. స్టిచ్ చేసుకునేటప్పుడు నేను కొంచెం కర్వ్ తీసి తీస్తా. ఇప్పుడైతే నార్మల్గానే వేస్తున్నా. మీరు కావాలి అంటే ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ కూడా కట్ చేసుకోవచ్చు. చిన్నపిల్లలకి ఏం అంత ఎక్కువ కర్వ్ ఏమి ఉండదు బాడీ, సో స్ట్రైట్ లైన్ కూడా వచ్చేస్తుంది. ఇది కరువు స్కేల్ పెట్టి ఆర్మ్ హోల్ మీద ఇలా అయితే కట్ చేసి ఇలా అయితే డ్రా చేసేయండి. ఇంతే అండి, చాలా ఈజీగా బాడీ పార్ట్ కటింగ్ అయితే అయిపోతుంది. ఇప్పుడు మనం ఎలా అయితే అవుట్లైన్స్ అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా అయితే కట్ చేసేయండి. సిక్స్ ఇంచెస్కి ఎక్స్ట్రా టూ ఇంచెస్ అయితే పెట్టి ఒక లైన్ అయితే వేసేయండి. ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కోసం టూ ఇంచెస్ తీసుకున్నాను నేను ఇక్కడ. నేను కొంచెం ఇలా లోపలికి ఫోల్డ్ చేసి కుడతా, పిల్లలకి గుచ్చుకుండా గుచ్చుకోకుండా ఉండాలి అని. సో కొంచెం ఫ్యాబ్రిక్ ఎక్కువనే వదిలేసా. ఇదిగోండి సేమ్ ఇలా కట్ చేసేయండి. ఇదిగోండి గాయ్స్, ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఓపెన్ చేస్తే ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు సేమ్ ఇలానే బ్యాక్ పార్ట్ కట్ చేసుకునే అవసరం లేదు. దీన్ని ఒక్కదాన్నే ఫ్యాబ్రిక్ మీద కట్ చే పెట్టి కట్ చేసేస్తే front part back back part అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ లైనింగ్ అయితే ఇక్కడ నేను ఐరనింగ్ చేసేసా. ఇలా ఐరన్ ఎందుకు చేసుకోవాలి అంటే ఫ్యాబ్రిక్ మనం వాటర్లో తడిపిన తర్వాత మొత్తం దగ్గరకు వచ్చేసి ఉంటుంది కదా, ఐరన్ చేసుకుంటే సెట్ అయిపోతుంది. ఇదిగోండి నేను పేపర్ పెట్టి అయితే కట్ చేసుకున్న తర్వాత పైన నుండి three inches four three point five ఇంచెస్కి అయితే ఇలా ఒక లైన్ అయితే పెట్టి ఇలా అవుట్లైన్ అయితే డ్రా చేసుకున్నా. ఇదిగోండి సేమ్ ఇలా పైన నుండి త్రీ పాయింట్ ఫైవ్ ఇంచెస్, మీకు ఎక్కువ కావాలి అంటే ఫోర్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ సేమ్ నేను ఇలా పెట్టి అయితే ఇదిగోండి ఇలా కట్ చేసేస్తున్నా. దీనిపైన నెక్ అయితే కట్ చేసుకున్నాం మనం. ట్రా షోల్డర్ ఇక్కడ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ ఈ పైన ఉంది కదా ఈ పార్ట్, ఆ పార్ట్ని పక్కన పెట్టుకోండి. సేమ్ లైనింగ్ అయితే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే సేమ్ మొత్తం కట్ పెట్టి కట్ చేసిన తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకున్న తర్వాత అయితే లైనింగ్ కట్ చేసేయండి. ఎందుకు అంటే ఇంకా లైనింగ్ మనం లైనింగ్ ఎంత ఉంటే అంత అయితే పెట్టేస్తాము, ఎందుకంటే లైనింగ్ మనం ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ అయితే కట్ చేసుకున్నాం కాబట్టి. ఇదిగోండి కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూసేద్దాము.
ఇదిగోండి ఇలా ఉంటుంది అవుట్లుక్ అయితే కట్ చేసిన తర్వాత అని చూపిస్తున్నా. ఇదిగోండి ఇప్పుడు లైనింగ్ ఇలా ఉంది కదా, దీనికి నేను సాటిన్ ఏమి యాడ్ చేయట్లే. దీనికి కొంచెం ఒక టూ ఇంచెస్ లైనింగ్ తీసుకొని వన్ సైడ్ డబల్ ఫోల్డ్ పెట్టి అయితే ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇదిగోండి ఇలా వన్ సైడ్ డబల్ ఫోల్డ్ పెట్టి ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి లైనింగ్కి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలి అంటే ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసిన దాన్ని లైనింగ్ ఉంది కదా, లైనింగ్కి ఇలా మొత్తం పెట్టేయండి, ఎలాంటి కన్ఫ్యూజన్ లేదు. ఇప్పుడు ఈ లైనింగ్ మీద ఇదిగోండి video లో చూపించినట్టు ఒక స్టిచ్ అయితే వేసేయండి. రాంగ్ సైడ్ పెట్టాలి, పై పైకి రాంగ్ సైడ్ కనిపించాలి మనకు. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి, స్ట్రైట్గా స్టిచ్ వేసి స్టిచ్ వేయడం అయిన తర్వాత అక్కడక్కడ కట్స్ అయితే పెట్టేయండి. మనం వేసిన స్టిచ్ కట్ అవ్వకుండా అక్కడక్కడ చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసి ఇప్పుడు దీన్ని ఇలా ఫింగర్తో రివర్స్ చేసి పైన ఊరికే ఒక ఓపెన్ అయితే చేసి పైన లైనింగ్ పైన స్టిచ్ వచ్చేటట్టు, పైన ఫ్యాబ్రిక్ మీద స్టిచ్ వచ్చేటట్టు ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఇలా ఇంకొక ఫోల్డ్ అయితే పెట్టి ఇంకొక స్టిచ్ అయితే వేసేయాలి. పిల్లలు చాలా క్యూట్గా ఉంటారు ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు. అండ్ మనకు కూడా పెద్దవాళ్ళకు కూడా చాలా యూనిక్ డిజైన్ ఇది, చాలా క్యూట్ ఉంటారు వేసుకున్నప్పుడు. ఇదిగోండి ఇలా స్టిచ్ వేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ఇప్పుడు ఏం లేదు, దీని మీద మనం అడ్జస్ట్ చేసుకోవాలి. దీని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ నుంచి అక్కడ షోల్డర్ దగ్గర ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఇప్పుడు మనకు మిడిల్ మిడిల్ ఎలా తెలుస్తుంది అంటే ఇదిగోండి ఇలా video లో చూపించినట్టు మిడిల్కి ఫోల్డ్ చేసి ఆర్మ్ హోల్ దగ్గర చూసుకోవాలి. రెండు ఈక్వల్గా పట్టుకొని మిడిల్కి అయితే ఇలా చాక్ పీస్ ఒక మార్క్ అయితే ఇచ్చేయాలి. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ అలానే మిడిల్కి ఫోల్డ్ చేసి ఇదిగోండి ఇలా మిడిల్కి చాక్ పీస్ అయితే ఒక మార్క్ పెట్టేయాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే మిడిల్ పార్ట్ ఎక్ ఆర్మ్ హోల్స్ దగ్గర సైడ్స్ చూసుకోండి, ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటే మొత్తం కట్ చేసేయండి. ఇదిగోండి ఆర్మ్ హోల్స్ దగ్గర ఎగ్జాక్ట్ ఉండాలి. ఆర్మ్ హోల్ దగ్గర అయితే ఎక్కువ తక్కువ ఉన్నది ఇప్పుడే చూసుకోవాలి, ఎక్కువ ఉంటే ఇప్పుడే కట్ చేసేయండి. ఎందుకనంటే మనం స్టిచ్ చేసిన తర్వాత ఏం చేయడానికి రాదు. సో మిడిల్కి ఇలా చాక్ పీస్తో అయితే డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి టూ టూ డ్రా చేసుకున్న పాయింట్స్ అయితే ఉంటాయి కదా, అవి మిడిల్కి రావాలి. ఇప్పుడు lining main fabric right lining right side ఉండాలి. అంటే మనం టూ ఇంచెస్ the fabric అది లోపల సైడ్కి ఉండాలి, కింద సైడ్కి. ఇప్పుడు దీని మీద మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ అయితే ఉంచాలి. మనం టూ పాయింట్స్ ఉన్నాయి కదా చాక్ పీస్తో డ్రా చేసుకున్నాం, ఆ టూ పాయింట్స్ అయితే ఎగ్జాక్ట్ ఒకటి మీద ఒకటి వచ్చేటట్టు అయితే పెట్టేయండి. అలా పెట్టి సేఫ్టీ పిన్స్ అయితే పెట్టేయండి.
ఇదిగోండి, ఇలా సేఫ్టీ పిన్స్ అయితే పెట్టుకొని కదలకుండా ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇలా సేఫ్టీ పిన్స్ పెట్టుకున్న తర్వాత ఇదిగోండి, నేను ఇంకా స్టిచ్ వేయలేదు. ఇప్పుడు అక్కడ అక్కడ నుంచి స్టిచ్ అయితే వేయడం స్టార్ట్ చేసుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా చెప్తున్నది. ఏమైనా అర్థం అవ్వకపోతే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా మనం ఎక్కడైతే లైనింగ్ ఉంటుందో అక్కడ వరకు ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. మీరు ఈ షేపే కాదు, డిఫరెంట్గా వేరే షేప్ అయినా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా స్టిచ్ వేసిన తర్వాత అయితే ఇలా ఉంటుంది అవుట్లుక్. ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే main fabric lining fabric separate separate ఉన్నాయి కదా, ఆ రెండు అయితే అటాచ్ చేసేయాలి. చుట్టూ ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఇలా చుట్టూ స్టిచ్ వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకు స్టిచ్ చేసుకుందాము. ఇదిగోండి, ఇలా నేను దీనికి ఫ్రంట్ పార్ట్ ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. నెక్స్ట్ ప్రిన్సెస్ కట్ అయితే ఇవ్వాలి అనుకున్నా, చిన్న పాపనే కదా, కప్ షేప్ ఏం అవసరం లేదు అని జస్ట్ ఊరికే స్టిచ్ చేద్దాం అన్నట్టయితే స్టిచ్ స్టిచ్ చేద్దాం అనుకున్నా. ఇవి one side princess cut draw చేసుకున్న తర్వాత దీన్ని ఇలా హాఫ్ హాఫ్కి ఫోల్డ్ చేస్తే ఎగ్జాక్ట్ ఇలా ట్యాప్ చేసేస్తే డి ఇలా చాక్ పీస్ అయితే పడి ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం చాక్ పీస్తో డ్రా చేసుకుంటే సరిపోతుంది. చిన్నపిల్లలకి కప్ షేప్ ఏం అవసరం లేదు, చిన్న డాట్స్ పెడితే చాలు. కానీ నేను కొంచెం క్యూట్గా ఉంటుంది కదా, నీట్ ఫినిషింగ్ ఉంటుంది కదా అని ప్రిన్సెస్ కట్ అయితే ఇచ్చా. ప్రిన్సెస్ కట్ పెట్టుకుంటూ టైం వేస్ట్ అయితే చేసుకోకండి, నేను ఊరికే పెట్టా అంతే. ఇదిగోండి, ఇలా ఫ్రంట్ పార్ట్ స్టిచ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది. ప్రిన్సెస్ కట్ స్టిచ్ చేసిన తర్వాత ఇంకా ఒక టూ ఇంచెస్ ఫ్యాబ్రిక్ తీసుకొని ఒక one one side double fold పెట్టి అయితే స్టిచ్ వేసేయాలి. ఇదిగోండి, ఇది కింద సైడ్న పెట్టి అయితే స్టిచ్ వేస్తున్నా నేను. ఎందుకు అని అంటే పైన ట్రాన్స్పరెంట్ దగ్గర నెక్ దగ్గర నాకు బార్డర్ పైకి రావాలి అన్నట్టయితే స్టిచ్ చేస్తున్నా. సో చూడడానికి మంచిగా ఉంటుంది అవుట్లుక్ అయితే. ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. ఇలా స్టిచ్ వేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని కట్ చేయండి. తర్వాత అక్కడక్కడ కట్స్ అయితే పెట్టేయాలి నెక్ దగ్గర. మనం స్టిచ్ వేసినది కట్ అవ్వకుండా చూసుకొని అయితే కట్స్ పెట్టేయండి. ఇలా కట్స్ ఇవ్వడం వల్ల ఏమవుతుంది అంటే షేప్ కరెక్ట్గా తిరుగుతుంది, కరువు తిరుగుతుంది. ఇట్లా స్టిఫ్గా ఉండకుండా ఈజీగా బెండ్ అయితే అయిపోతుంది ఫ్యాబ్రిక్. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని రైట్ సైడ్ కని ఒక స్టిచ్ అయితే పైన అప్పర్ స్టిచ్ అయితే వేసేయాలి. మీకు అర్థమవుతుంది కదా, నేను ట్రాన్స్పరెంట్ ఉంది కాబట్టి బార్డర్ పైకి వచ్చేటట్టు అయితే కనిపించాలి అన్నట్టయితే స్టిచ్ చేస్తున్నా. మీకు కనిపించొద్దు అంటే దీన్ని కింద సైడ్కి కూడా స్టిచ్ చేసుకోవచ్చు. ఇదిగోండి, స్టిచ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది నెక్. స్టిఫ్గా ఏమి ఉండదు, మనం స్టిచ్ చేసిన తర్వాత సెట్ అయిపోతుంది.
ఇదిగో ఫ్రంట్ పార్ట్ కంప్లీట్గా స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే ఈ డిజైన్లో స్టిచ్ చేయాలి అనుకుంటున్నా. సో మనం ఏ డిజైన్ అయితే స్టిచ్ చేయాలి అనుకుంటున్నామో దాన్ని చాక్ పీస్ అయితే డ్రా చేసేయండి. దా ఫస్ట్ మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న ఉండి దాని మీద లైనింగ్ పెట్టి ఇలా ఒక స్టిచ్ అయితే వేసేయండి. అప్పుడు స్టిచ్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మనం దాన్ని మొత్తం తీసేస్తాము. తీసేసి దాన్ని రివర్స్ చేస్తాం కాబట్టి మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న ఉండాలి. అర్థమైంది కదా ఎందుకు మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్న ఉంచుతాం అన్నది. ఇదిగోండి నెక్స్ట్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే కట్ చేసేయండి. ఇలా ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది కదా. ఇప్పుడు అక్కడక్కడ అయితే కట్స్ పెట్టేయండి. డోరీస్ ఇప్పుడే స్టిచ్ చేసేయండి. సో చిన్నపిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇదిగోండి అక్కడక్కడ కట్స్ అయితే నీట్గా ఇచ్చుకోవాలి. ఎందుకంటే కర్వ్ షేప్ నీట్గా మనకు ఫినిషింగ్ నీట్గా ఉండాలి అంటే మనం కట్స్ పెట్టుకునేటప్పుడు చాలా నీట్గా అయితే పెట్టేయాలి. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు ఇలా ఉంటుంది అవుట్లుక్. మనం దీన్ని ఇప్పుడు లైనింగ్ని వెనక సైడ్ అయితే అనేయాలి. ఇదిగోండి ఇలా ఉంది కదా. ఇప్పుడు దీన్ని షేప్ కరెక్ట్గా రాలేదు కదా, ఒక స్క్రూ డ్రైవర్ టైప్ లాంటిది తీసుకొని ఇలా లోపల ఉన్న ఫ్యాబ్రిక్ని మొత్తం ఇలా బయట కనేస్తే షేప్ నీట్గా అయితే వస్తుంది. షేప్ నీట్గా వచ్చే వరకు అయితే ఇట్లా మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎందుకు అంటే అప్పర్ స్టిచ్ వేసేటప్పుడు వే వేసిన తర్వాత మనం ఏం చేయలేము. సో షేప్ నీట్గా వచ్చిన తర్వాత అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి. ఇంకా ఇలా ఫ్యాబ్రిక్ మొత్తం నీట్గా వచ్చింది అని మనకు అర్థమైన తర్వాత ఒక అప్పర్ స్టిచ్ అయితే వేసేయండి డిజైన్ మీద పెట్టి. గైస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే నా ఛానల్ నుండి ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదిగోండి ఇలా అప్పర్ స్టిచ్ మొత్తం నీట్గా కొంచెం నీట్గా వచ్చేటట్టు అయితే వేసుకోండి. నెట్ కదా, జాగ్రత్తగా చూసుకొని వేసుకోండి. అన్నట్టు పింక్ కలర్ బ్లౌజ్ సేమ్ ఇలాంటిదే cutting video stitching video upload చేసే చూసారా? చూడకపోతే చూడండి, ఆ వీడియోలో ఇంకా క్లియర్గా ఉంటుంది, చాలా క్లియర్గా ఉంది. పార్ట్ వన్ పార్ట్ టూ అన్నట్టయితే స్టిచ్ అప్లోడ్ చేసే వీడియోస్. ఇదిగోండి ఇలా ఉంది. ఇప్పుడు దీని చుట్టూ ఏం చేయాలి అంటే లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే అటాచ్ చేసేయాలి. సింగిల్ స్టిచ్ వేసి చుట్టూ అయితే స్టిచ్ వేసేయండి. ఆ part one part two videos ఎవరైనా చూడకపోతే చూడండి, ఈజీగా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే క్లియర్గా. ఇదిగోండి మొత్తం స్టిచ్ వేసిన తర్వాత అయితే ఇలా ఉంది. బ్యాక్ డిజైన్ చాలా క్యూట్ ఉంది కదా.
ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా అటాచ్ చేసుకోవాలి అన్నది pink colour blouse stitching video చూడండి, పార్ట్ టూ video. దాంట్లో మీకు ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేసా ఎలా అటాచ్ చేసుకోవాలి అన్నది, నీట్ ఫినిషింగ్ వచ్చేటట్టు ఎలా అటాచ్ చేసుకోవాలి అన్నది. ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ అలా వచ్చింది, బ్యాక్ పార్ట్ ఇలా వచ్చింది. ఇంకా బ్యాక్ పార్ట్లో నేను కట్ చేసి హుక్స్ పార్ట్ కాజా పార్ట్ కూడా అటాచ్ చేసా. చి చేతి పాపకి హ్యాండ్స్ అయితే చిన్న పఫ్ స్లీవ్స్ అయితే పెట్టా. ఈ బ్లౌజెస్ ఎమర్జెన్సీ ఇచ్చేది ఉండే, సో ఇంకా హుక్స్ పార్ట్ కాజా పార్ట్ అన్నది video తీయడం మర్చిపోయా. ఇప్పుడు నెక్స్ట్ ఫిట్టింగ్ ఎలా పెట్టుకోవాలన్నది అయితే చూద్దాము. నాకు ఈ పాప ఈ క్రాప్ టాప్ చాలా మంచిగా అనిపించింది చూసిన తర్వాత, చాలా క్యూట్ ఉంది. ఇప్పుడు ఫిట్టింగ్ అయితే చూసుకుందాము. పాప మెజర్మెంట్స్ అయితే తీసుకున్నా కదా నేను, సో ఇంకా ఇక్కడ ఆర్మ్ హోల్ దగ్గర ఆర్మ్ హోల్ ఎంత అయితే ఉందో అంత పెట్టుకున్నా. నెక్స్ట్ హ్యాండ్ లూజ్ ఎంత ఉంది అన్నది చూసుకొని అయితే హ్యాండ్ లూజ్ అయితే పెట్టుకున్నా. మిడిల్కి ఫస్ట్ మీకు అర్థం అవ్వాలి అంటే ఏం చేస్తారు, మిడిల్లో ఒక లైన్ అయితే పెట్టేయండి. మిడిల్లో లైన్ పెట్టిన తర్వాత టేప్ మధ్యలోకి పెట్టి, ఇప్పుడు ఎయిటీన్ ఉందనుకోండి, టేప్ మధ్యలోకి పెట్టి నైన్ అయితే రావాలి, నైన్ వచ్చేటట్టు అయితే పెట్టుకోవాలి. మీకు అర్థమవుతుంది కదా చెప్తున్నది. ఇక్కడ చూడండి, ఆర్మ్ హోల్ దగ్గర ఆర్మ్ హోల్ ఎంత ఉంటే అంత, హ్యాండ్ లూజ్ దగ్గర హ్యాండ్ లూజ్ ఎంత ఉంటే అంత అయితే పెట్టే పెట్టేయాలి. ఇప్పుడు ఇలా కా మనం చాక్ పీస్తో ఎలా అయితే డ్రా చేసుకున్నామో సేమ్ అలా ఇదిగోండి రెండు రైట్ సైడ్కి back part front front part రెండు రైట్ సైడ్ లోపలికే ఉండాలి. ఇప్పుడు హ్యాండ్స్ దగ్గర నుంచి అయితే స్టార్ట్ చేసుకోవాలి స్టిచ్ వేయడం. అర్థమవుతుంది కదా మీకు, హ్యాండ్స్ దగ్గర నుంచి ఫిట్టింగ్ అయితే పెట్టడం స్టార్ట్ చేయాలి. ఇదిగోండి ఇలా చూసుకొని జాగ్రత్తగా ఫ్యాబ్రిక్ ఈక్వల్గా వచ్చిందో లేదో అన్నది చూసుకొని కూడా వేసుకోవాలి. ఇలా ఒక త్రీ స్టిచెస్ అయితే వేసేయండి. పాప మరీ చిన్నగా ఉంటే ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దాన్ని ఏం కట్ చేయకుండా లోపలికి ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ చేయడం వల్ల వాళ్ళు ఒకవేళ పెద్దగైన తర్వాత కూడా ఆ స్టిచెస్ తీసి ఆ స్టిచెస్ తీసేసి అయితే లూజ్ పెట్టుకో లూజ్ చేసుకోవచ్చు ఫ్యాబ్రిక్. సో నేనైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ కట్ చేయను, లోపలికి డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ చేసేస్తా. ఇదిగోండి ఇలా పిల్లలకి గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. ఇలా మీకు నెక్స్ట్ ఫ్యూచర్లో పిల్లలు కొంచెం లూజ్ చేయాలి అనుకున్న ఫ్యాబ్రిక్ సరిపోకపోతే ఆ ఫ్యాబ్రిక్ తీసేసి కూడా లూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా ఇలా వేయడం వల్ల పిల్లలకి గుచ్చుకోదు, ఫ్యూచర్లో కూడా ఆ ఫ్యాబ్రిక్ని మళ్ళీ మనం యూజ్ చేసుకోవచ్చు. ఇలా టూ సైడ్స్ ఇలా ఫిట్టింగ్ అయితే పెట్టేయాలి. ఇదిగోండి ఇలా మీకు అర్థమైంది కదా. ఇదిగోండి ఉక్స్ పట్టి కాజాపట్టి ఆల్రెడీ అయితే స్టిచ్ చేసేసా. video యాడ్ చేయలేదు. ఇదిగోండి ఇప్పుడు రైట్ సైడ్ రెండు ఓపెన్ చేస్తే ఇలా ఉంది. రైట్ సైడ్కి పెట్టేస్తే చాలా క్యూట్ ఉంది. పాప వేసుకున్న తర్వాత ఇంకా క్యూట్గా అనిపించింది. ఇదిగోండి ఇలా ఉంది ఓపెన్ చేస్తే. అర్థమైంది కదా మీకు. ఇలా ఓపెన్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలానే ఇలాంటి కస్టమైజేషన్ మీకు కావాలి అంటే రాజు యూనిక్ డిజైన్స్ ఇన్స్టాగ్రామ్కి ఆర్ యూట్యూబ్లో అయినా కమెంట్ సెక్షన్లో కూడా చెప్పొచ్చు ఇలాంటి కస్టమైజేషన్ మాకు కావాలి అని. ఇదిగోండి అవుట్లుక్ అయితే ఇలా వచ్చింది. డోరీస్ రోజ్ ఫ్లవర్స్ అయితే ఇచ్చా, చాలా క్యూట్ ఉంది పాప. అవుట్లుక్ మొత్తం అయిన తర్వాత ఇలా ఉంది. అలానే పింక్ బ్లౌజ్ కూడా నేను already part one video, part two cutting and stitching videos అయితే అప్లోడ్ చేశా. చూడండి ఆ వీడియోస్ ఎవరికైనా అర్థం అవ్వకపోతే చాలా డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశా. ఒక సబ్స్క్రైబర్ ఇచ్చిన ఫ్యాబ్రిక్స్ మొత్తం అంటే ఒకే రోజు ఆమె వచ్చారు, మొత్తం స్టిచ్ చేసిన తర్వాత అయితే మీకు చూపిస్తున్నప్పుడు బ్లౌజెస్ అన్నీ ఒకసారి పెట్టి ఇదిగోండి ఇలా ఆ పాప ఇదిగో ఈ ఇప్పుడు ఈ క్రాప్ టాప్ స్టిచ్ చేసిన పాపదే ఈ ఫ్రాక్ కూడా. ఇలాంటి కస్టమైజేషన్ మీకు కావాలి అంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాము. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మరొక మంచి video తో మళ్ళీ కలుద్దాం. Be happy and stay healthy bestie. Thanks for watching.